హాయ్ అండి, ఆది బ్లౌజ్తోనే కటింగ్ చేశాను అండ్ ఆ స్టిచ్చింగ్ కూడా ఆది బ్లౌజ్తోనే చేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజేనండి. సో మేన్ క్లాత్ పీస్ అయితే చిన్నగా వచ్చింది. లైన్ మన చీరలో వెళ్ళిన జాకెట్ పీసే, కాకపోతే తక్కువ వచ్చింది జాకెట్కు. లైనింగ్ క్లాత్ అయితే బరోబరే ఉన్నది. దాన్ని మనం ఏ విధంగా అడ్జస్ట్మెంట్ కట్టింగ్లోనే చేసుకోవాలి. సో ఆ విధంగానే నేను అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కట్టింగ్లోనే కట్ చేశాను. ఇంకా ఎన్ని అతుకులు వచ్చినాయి అనేది మనం చూసేద్దాం. ముందుగా అయితే మనం కుట్టడం ఏ విధంగా చేశాను అనేది చూద్దాం ఫ్రెండ్స్. నేను తక్కువ అతుకులు వచ్చేలా చూసి కట్ చేశాను కాబట్టి అతుకులు కూడా తక్కువనే ఉంటాయి, మనం స్టిచ్చింగ్లో చూస్తే అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం ముందు పార్టుకి ఈ విధంగా ప్లేట్స్ పెడతాం కదా, ఫస్ట్ డాట్ ఇట్లా వేసుకుంటాం కదా, దీనికి మనం ఆ పీసును మూడు భాగాలు సమానత్వం చేసి ఆ రెండో భాగానికి మనం ఒక ప్లేట్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఐడియా అనేది కరెక్ట్గా ఏడబెట్టాలనేది తెలియకపోతే ఈ ముందు పార్ట్ ఉంది కదా, మూడు భాగాలు చేసి ఆ పార్ట్ను ఎంచుకొని ఆ గుర్తుకా నుంచి వెళ్ళి మనం ఎంతైతే పెద్ద వాళ్ళకు చెట్స్ పెద్దగా ఉన్న వాళ్ళకి కొంచెం పెద్దగా పెట్టాలి ప్లేట్ అనేది, తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. సో అవి ఎంత పొడవు పెట్టుకోవాలి, ఎన్ని ఇంచులు అనేది మనం కొలత పెట్టుకోకుండా మనం ఆది బ్లౌజ్తోనే చేస్తాం కాబట్టి టేప్తో కూడా కొలత పెట్టుకోవచ్చు. సో టేప్తో కొలత కాకుండా మనం డైరెక్ట్ ఆది బ్లౌజ్ దగ్గర ఉన్నప్పుడు కుడతాం కాబట్టి దాన్ని చూసుకుంటే దాని కొలత చూసుకుంటే ఇట్లా ఒక డాట్ వేసుకున్నా సరిపోతుంది. దాన్ని చూసుకొని ఇట్లా మనం ఇట్లా చేయబెట్టి పెట్టుకున్నా సరిపోతుంది. ఇలాగా చూడండి, ఇలాగా నీట్గా అన్నీ పెట్టుకుంటూ కంప్లీట్ చేసుకోవాలి. ఇలా ప్లేట్స్ అన్నీ కంప్లీట్ చేయాలి. ఇవి అంటే ముందు పార్ట్కి. మరి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఎన్నో అతుకులు పడి ఉండాలి కదా, కానీ మన కట్టింగ్లోనే చక్కగా సెట్ చేసుకుంటా కటింగ్ చేసాం కాబట్టి ఎక్కువ అతుకులు అనేటివి ఏమీ రాలే. కొంచెం ఈ కింది పాటు చూస్తారా, మూల మీదనైతే కొంచెం పడ్డది, ఇంకా చంక సైడ్ కూడా ఒక ఒక కడ పడ్డది. సో ఇవన్నీ కూడా మనం గ్యాదర్లో పెట్టుకొని చేసుకోవాలి. చూడండి, ఇక్కడ సైడ్ ప్లేట్ ఎట్లాగా కొంచెం అక్కడ కింది నుంచి వెళ్ళి కొంచెం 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 మీదికి రావాలి. ఇలాగా సన్నగా తీసుకుంటూ రావాలి. స్టార్టింగ్ కొంచెం ఎక్కువ పట్టుకోవాలి, లాస్ట్కి వచ్చేసరికి సన్నగా తేలగొట్టాలి, మీద మీద తేలగొట్టాలి. చంక సైడ్ ప్లేట్ కూడా వేసుకోవాలి. సో నాకైతే ఒక ఇష్ట కస్టమర్ వచ్చారు. కస్టమర్కి కావాల్సిన ఏమిటి, ఎగ్స్ అడిగారు. నేనైతే ఎగ్స్ ఇచ్చాను. నేను నేను పని చేస్తూనే ఉండంగా వాళ్ళు వస్తే నేను పని ఆపుకొని వాళ్ళ పని వాళ్ళకి కావాల్సినవి ఇచ్చి మళ్ళీ నేనైతే నా పనిని చేస్తాను. చూడండి, ఈ విధంగా నెక్ కూడా బ్యాక్ నెక్ కూడా పెద్దదే.
ఇలాగా అన్ని ప్లేట్స్ అయితే కంప్లీట్ చేశాను నేను. బ్యాక్ ఫ్రంట్ కూడా కంప్లీట్ చేశాను. ఇప్పుడు మనం ఏం చేయాలి, పెద్ద పట్టీలు అతకాలి. పెద్ద పట్టీలు అతకాలి కదా. ఇప్పుడు దానికి కావలసినంత క్లాత్ అయితే ఆ మెయిన్ క్లాత్లోనే లేదు, ఓన్లీ మీది సైడ్కి వచ్చేంత ఉంది కాబట్టి నేను వేరే క్లాత్ మరి యాజ్ it is అంటే దొరకలేదు. సో ఉన్నదాన్ని అయితే వేస్తున్నాను. ఈ విధంగా క్లాత్ జాయింట్ చేసి మనం పెద్ద పట్టీలు రెడీ చేసుకోవాలి. లోపల ఒక క్లాత్ వేయాలి కదా ఇంకా ఎక్స్ట్రా, సేమ్ దాంట్లోదే కాబట్టి ఆ పీస్ ఈ పీస్ అతికి నేనైతే లోపల వేస్తున్నాను. ఎక్కువ మనం వేరే క్లాత్ వేసాం కదా, అది ఎక్కువ కనపడకుండా ఉండడానికి లోపల పక్క ఇంకా ఇది వేసేస్తున్నాను. ఇలాగ అన్నీ నీట్గా కంప్లీట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పెద్ద పట్టీలను ఎలా నీట్గా కట్ చేసుకోవాలి కదా, ఎగుడు దిగుడు ఉండకుండా సమానం కట్ చేసుకోవాలి ఇలా కుట్లు వేసుకొని. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత సిమ్ చిన్నగా ఎంత అంటే ఎక్కువ లోడ్ పడకుండా చూసి కుట్టడం కానీ కట్టింగ్ కానీ నేర్చుకుంటే ఫస్ట్ మనం మామూలుగా ఒక జాకెట్ అనేది ఇలా కుట్టాలి, ఒక జాకెట్ ఇలా కట్ చేస్తే ఇలా వస్తుంది అనేది మనం అబ్జర్వ్ చేసి అర్థం చేసుకొని నేర్చుకుంటే ఇంకా ఏదైనా చేయగలుగుతాం, అది అది ఖచ్చితంగా చేయగలుగుతాం. కాబట్టి ఫస్టే మనం ఒక బ్లౌజు ఏ విధంగా అయితే అవుతుంది అనేది ఫస్ట్ గమనించి కట్టింగు అండ్ స్టిచ్చింగ్ కూడా నేర్చుకుంటే ఇంకా ప్రతిదీ కూడా కొంచెం లేట్ అయినా కూడా ఖచ్చితంగా నేర్చుకుంటారండి. మీరు ఫాలో అవ్వండి, నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నిదానంగా నేనండి, ఏది కంగారు పడితే కాదండి. ఇలా చూసుకున్నాం కదా, మనం ఉక్సుల పట్టి కాజా పట్టి వేసుకునేది రెండు సేమ్ సేమ్ వచ్చినాయి అని అయితే చూశాను నేను. సో సేమ్ సేమే వచ్చినాయి చూడండి ఇలాగా. ఇప్పుడు నేను కాజా పట్టి అతకాలి, ఉక్సుల పట్టి అతకాలి. కాబట్టి మనం ఉక్సుల పట్టికి కాజా పట్టికి క్లాత్ అయితే ఇలా రెడీ చేసుకోవాలి. ఉక్సుల పట్టికి ఏమో కొంచెం ఒక ఇంచున్నర రెండించులు ఉన్నా సరిపోతుంది. కాజా పట్టికి అయితే ఖచ్చితంగా మూడు ఇంచులు ఉండాలి. ఎందుకంటే నేను లోపల కొంచెం దాన్ని లైనింగ్ క్లాత్ వేసానండి, కొంచెం స్ట్రాంగ్గా మందంగా ఉంటుందని కాజా పట్టికి. ఇలా వేసి ఈ విధంగా కుట్టుకోవాలి. మళ్ళీ పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలి, స్ట్రాంగ్గా ఉంటుంది, పట్టి అనేది గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ మనం ఉక్సుల పట్టి కాజాల పట్టి కంప్లీట్ చేసుకొని, ముక్క అయితే సరిపోవట్లేదు, నేనైతే ఉక్సుల పట్టికి రెండు పీసులను జాయింట్ చేశాను. ఇప్పుడు నేను ఉక్సుల పట్టి అతుకుతున్నాను.
ఈ విధంగా ఒకటెనుకోటి ఏది కుట్టినాక ఏది కుట్టుకోవాలనేది కూడా కొంచెం ఆలోచించుకొని చేసుకోవాలండి. ఒకటి కుట్టే టైంలో ఇంకోటి కుడితే మళ్ళా మనకు ఏమంటారు, ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకొకటికి జంప్ వేయడం కంటే మెల్లమెల్లగా ఎక్కే పోయేదానికి ఇట్లా తేడా అనేది ఉంటుంది. కాబట్టి గజిబిజి కాకుండా కొలతలు అనేటివి అన్నీ బరోబరి వస్తాయి కాబట్టి మంచిగా ఈక్వల్గా ఏదాని తర్వాత ఏదా వేసుకోవాలని చూసుకోవాలి. నేనైతే గల్లకు కూడా క్లాత్ వేసాను. ఇలా కటింగ్ ఎందుకు చేస్తున్నానంటే మనం రౌండ్ తిరిగే కాడ చక్కగా కూర్చుంటుంది అన్నట్టు. మనం గల్లాకేసిన క్లాత్ అనేది మళ్ళీ కుట్టినాక వెనుకకు మలిచి కుడతాం కదా, కుట్టినాక మనం పంపకం చేస్తాం కదా, అప్పటికి మంచిగా కూర్చుంటుంది అన్నట్టు. గల్ల ఎక్కడిదక్కడ పంపకం చేసేటప్పుడు బరాబరి కూర్చుంటుంది. అందుకోసమని అక్కడక్కడ కట్స్ చేయాలి రౌండ్ తిరిగే చోట్లల్లా, అలా చేస్తే బాగుంటుంది. ఇలా నీట్గా కుట్టుకోవాలండి. గల్లా వెనుకకు మలుచుకుంటూ ఈ విధంగా చేతులు అయితే మంచిగా యాక్టివ్గా తిరగాలి. సో ఎక్కువ మన చేతుల దగ్గర కూడా ఉంటుందండి. ఇలా మలుచుకునేది, అటు జరుపుకునేది అదిని కూడా కరెక్ట్గా చేసుకుంటేనే చక్కగా వస్తుంది కుట్టడం. కంప్లీట్ ఫినిషింగ్ కంప్లీట్ అవుతుంది, మంచిగా చక్కగా ఫినిషింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. నేనైతే హ్యాండ్స్ అన్నీ జాయింట్ చేసి పెట్టాను కదా, ఇప్పుడే రౌండ్ అనేది కట్ చేస్తాను. కొంచెం లోతు కూడా తీసాను. సో ఇదైతే బట్ట తక్కువ ఉంటుంది కాబట్టి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు వెళ్ళిన క్లాత్నే సవరించి ఇంకా లెంత్ అయితే సరిపోవట్లేదు కాబట్టి దాన్ని నేనైతే హ్యాండ్స్కి అతికేస్తున్నాను. అదే క్లాత్ మనకు సరిపోవాలి కదా, చంకకు సరిపోయేంత హ్యాండ్స్ ఉండాలి కదా సరి చంకకు కూడా, కాబట్టి ఈ ఎక్స్ట్రా పీసులు అయితే అతికేస్తున్నాను. ఈ విధంగా పైనుంచి కూడా ఇంకా కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా అన్ని కుట్టి రెడీ పెట్టుకొని చూడండి, అదే డబల్ జాకెట్ కాబట్టి పీసులు కిందిది మీది జరుగుద్దని నేను మీద నుంచి వెళ్ళి కదలకుండా ఉండడానికి అయితే ఒక కుట్టేసి ఉంచుతున్నాను. మనం చేతులు అతికేటప్పుడు క్లాత్ అనేది కిందిది మీది ఎటు పోకుండా ఈక్వల్గా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా చేసుకుంటే మనం ఇప్పుడు టక్స్ ఇచ్చుకున్నాం కదా, చేతులకు భుజాల మీద కరెక్ట్ ఆ టక్స్ ఇచ్చిన కాడ భుజం కుట్టు కాడ పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా పెట్టుకొని నీట్గా కుట్టుకోవాలండి. ఇట్లా చూసుకోవాలి కొలత, ఇది ఎంత ఎక్స్ట్రా వస్తుంది అనేది. కొంచెం అంత ఎక్కువ వచ్చింది, దాన్ని అటే వదిలిపెట్టుకొని మనకి ఏడు వరకు వచ్చిందో ఆరు నుంచి వెళ్ళి కుట్టుకుంటే సరిపోతుంది. మనకు భుజం కుట్టుకాడికి బరాబరి వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకోవాలండి ఫ్రెండ్స్. ఏం మీరు ఆలోచించి మంచిగా పనిలో జాయిన్ అవ్వండి, చక్కగా నేర్చుకోండి. మనం కూడా రోజువారీ సంపాదన మనం కూడా సంపాదించవచ్చు చక్కగా. మనం ఏదో ఖర్చుకు అవైలబుల్గా చేసుకోవచ్చు. చూడండి హ్యాండ్స్ అయితే నేను కొలత చూశాను, ఈక్వల్గానే ఉన్నాయి. ఈ విధంగా నీట్గా కుట్టుకోవాలండి.
ఇలాగ నీట్గా కుట్టుకుంటూ పోవాలి ఫ్రెండ్స్. ఇంకొక డౌట్ కూడా మీకు చెప్తాను. మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సైడ్ జాయింట్ చేస్తాం కదా, అప్పుడు ముందు పార్ట్ అయితే కాస్త సాగినట్టు కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో తక్కువ సార్లు వస్తుంది అను వస్తుంది. అట్లాంటప్పుడు కూడా దానికి మనం టెన్షన్ పడవలసిన అవసరం లేదు. మనకు చేతిని జాయింట్ చేసిన కాను హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా ఆన్ను, లేకుంటే పెద్ద పట్టి జాయింట్ చేసిన కాను కొంచెం కొంచెం ఆడొకటి కూడా ఈడొకటి వేసామనుకో బ్యాక్ పార్ట్ పెంట్ ఫ్రంట్ పార్ట్ ఈక్వల్గా సరిపోయేంత విధంగా కూర్చుండే అవకాశం ఉంటుంది. మనం కొంచెం ఎక్కువ రంగానే టెన్షన్ పడాల్సిన పని లేదు. చక్కగా జాయింట్ చేసుకోవచ్చు. చక్కగా ఆది బ్లౌజు లూజు అన్నీ కొలుసుకుంటూ మంచిగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే పంపకానికి నడుం పట్టి వేసుకోవాలి కదా, బ్యాక్ పార్ట్కు ఎదురు పట్టి అంట, నాకు తెలిసి ఎదురు పట్టి ఓకే, మీకు ఏ విధంగా తెలిస్తే ఆ విధంగానే అనుకోవచ్చు. మనం చూడండి ఇలాగా బ్యాక్ పార్ట్కు సరిపోయేంత కొలత ఒక క్లాత్ ముక్క సరి చేసుకోవాలి. ఈ విధంగా సరిగా కట్ చేసుకొని కొంచెం అయితే తక్కువ కుడుతుంది. నేనైతే రెండు ఇంకో ముక్క కలిపి అతుకుతున్నాను. ఇలాగ పైనుంచి ఇంకో కుట్టేసుకోవాలి. మనం ఏం చేయాలంటే కూర కుట్టుకోవాలి. కొంచెం పంపకం చేసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మనం ఒక సైడ్ కూర అంతా కంప్లీట్గా ఇలాగ కుట్టేసుకోవాలి. ఇంత చక్కగా ఉంటుందండి టైలరింగ్. నిజానికి మనకు ఇంత చదవాలి, ఇంత చదివితేనే ఈ జాబ్ ఉంటుంది, ఇలా అయితేనే పది రూపాయలు సంపాదిస్తామన్న టెన్షన్ ఉంటుంది. చూడండి ఇక బ్యాక్ పార్ట్కు మన ప్లేట్లు పెట్టిన కడల్లో ఒక ఫిల్స్ పెట్టుకున్నాను. మనం పంపకం చేసేటప్పుడు చాలా నీట్గా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది బ్యాక్ సైడ్. ఇలా పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలి. చూడండి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి నీట్గా. ఫ్రెండ్స్, నేను ఇంకేమన్నా మార్పులు చేర్పులు అనిపిస్తే మీకు ఫ్రెండ్స్ మీ అమూల్యమైన కామెంట్ చెప్పండి. మీరు చేసే కామెంట్కు నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా నడుములో చూసుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. మనం సైడ్ జాయింట్లన్నీ ఈ విధంగా అతుక్కోవాలి. చూడండి చేతి లూజులు సంక లూజు రెండు చూసేసుకుంటున్నాను నేనైతే. ఇలాగ చూసుకొని అంతే వరకు కుట్టేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ అయితే పెద్ద సైజు బ్లౌజే.
సో సైజు పెద్ద సైజు బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇందులో వెళ్తుందా వెళ్ళదా అన్నది ఫస్ట్ అయితే మనమైతే చూసుకోవాలండి. ఆది బ్లౌజు తోటి అది ఎంత ఉంది ఎంత అనేది చూసుకుంటే తెలుస్తుంది. తీరా మరీ చిన్నగా ఉన్నాక కూడా కట్ చేసినాక వెళ్ళకపోతే ఇంకా కొంచెం బాగుండదండి. అన్నీ చూసుకుంటూనే చేసుకోవాలి. మ్యాక్సిమం వెళ్ళేటివే ఉంటాయి, కొంచెం తక్కువ ఉండేటివి ఉంటే కొంచెం బాగా తక్కువ ఉండేటివి కూడా ఉంటాయి. కొంచెం చూసుకుంటే సరిపోతుంది. ఇలాగ అన్ని సైడ్ జాయింట్లు అన్నీ కంప్లీట్ చేసుకోవాలండి. నేనైతే నైట్ కుట్టాను ఈ బ్లౌజు కాబట్టి చంకల చంక కాడ కుట్టు కొంచెం నాకు అబ్జర్వ్ అయ్యి కాలే కాబట్టి కొంచెం లైట్ వెలుతురు అయితే పెట్టి చూశాను. ఇలా కుట్లన్నీ కంప్లీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నీట్గా కుట్టాలి ఫ్రెండ్స్. ఇంకా మనకు జాబు వాళ్ళు ఇవ్వాలి, వీళ్ళ దగ్గర చెయ్యాలనేది ఉంటుంది. దర్జాగా మన ఇంట్లో మన చేతిలోనే పని ఉంటుంది, మన దగ్గరికే వచ్చి ఇస్తారు. ఎంత చక్కటి పని అండి. దీనికి ఇంత చదివితేనే ఇది అన్న సంగతి అయితే ఏమీ ఉండదు. రాజ్యాంతంగా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు, మన దగ్గరికి వచ్చి పనిస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఏమన్నా చదువుకున్నా, చదువుకొని ఖాళీగా ఉన్నా, లేకుంటే ఏం చదువుకోక చదువుకోకపోయినా కూడా ఈ విధంగా చక్కగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. మీరు నేర్చుకొని మంచి వర్క్గా మంచిగా వర్క్ నేర్చుకొని మంచిగా పని చేసుకొని మీ వంతుగా మీరు సంపాదించాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది ఇంకో దిక్కు కూడా ఈ విధంగా అంతా కొలత చూసుకుంటూ కుట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకోవాలి. అక్కడక్కడ దారాలు ఉంటే నేనైతే అన్నీ నీట్గా కట్ చేస్తున్నాను. అంత నీట్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే దారాలు అక్కడక్కడ ఉంటే వాళ్ళు గుంజేస్తారు కదా తొడుక్కున్న వాళ్ళకు, ఇది అంత ఏందని ఇట్లా తెంపడానికి ట్రై చేస్తారు, కానీ ఎక్కడదో లూజ్ అయ్యేస్తుంది. అందుకనే మనం అన్ని దారాలు పోగులు అన్నీ నీట్గా కట్ చేసేయాలి. ఇంకా తక్కువ ఉన్నాయి అన్నీ కూడా. చూడండి ఎంత నీట్గా వచ్చింది ఫినిషింగ్, సూపర్గా వచ్చింది చూడండి. మనం చేసే పనిని బట్టే ఉంటుందండి ఏదైనా. సూపర్గా వచ్చింది ఫిట్టింగు. చూడండి ఎంత నీట్గా వచ్చింది, చాలా బాగా కుదిరింది జాకెట్. సో మనం ఆది బ్లౌజ్ ఉంటే అంత చక్కగా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. సేమ్ టు సేమ్ కుట్టమంటారు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. హైన్స్ ముందు పార్ట్ వెనుక పార్ట్ చాలా బాగా కుదిరింది చూడండి. ఇలాగ నీట్గా కుట్టుకుంటే ఓపిక కొద్దీ రోజు ఈ డబల్ జాకెట్లు రెండు కుడితే మహా బోలెడంత వర్క్ అయినట్టండి. Thank you.